ఎలా ఉంది సీను biryani?
బానే ఉంది. బానే ఉంది. బానే.
చాలా మంది మమ్మల్ని అరే మీరు తింటాకలేరా అంత దూరం అని అడుగుతున్నారు. హోటల్లో చాలా గలీజ్గా తయారు చేస్తున్నారు, మా ఎదురుగుండానే చూస్తున్నాం. వండుకున్న తప్పు ఏంటంటే ఇప్పుడు పనే లేదండి, మీ తిట్లే మాకు దీవెనలండి.
పర్వాలేదు.
బైపర్గూడ నుంచి jeypore వెళ్ళే రోడ్డు అండి ఇది. ఇదిగోండి ఇక్కడ tea పెట్టుకున్నాం రోడ్డు పక్కనే, గాలి వేస్తుందన్న స్టవ్ వెనక్కి పెట్టాం కొంచెం, car చాటును పెట్టి tea తాగాం. tea అయితే చాలా బాగా పెట్టాడు సీన్ గారు, సీన్ పెట్టిన tea చాలా బాగుంది. tea తాగేసి బయలుదేరుతాం ఇంకా. హాయ్ friends, బైపర్గూడ నుంచి బయలుదేరామండి. బైపర్గూడ నుంచి jeypore వైపు వెళ్తున్నాం. ఇదిగోండి ఇక్కడ దారిలో ఆగి tea పెట్టుకున్నాం సీను నేను. ఎందుకంటే మేము టిఫిన్ అయితే అక్కడ వేరే వ్యక్తి వచ్చాడు, అతనుతో పాటు అయితే పొలం చూపిస్తాను, పొలం చూపించలేకపోయానండి. పొలం వీడియో తీయడానికి అక్కడ ఉన్న భూమి యజమానులు ఒప్పుకోలేదండి. ఏమనుకోకుండా దయచేసి, ఎంచేతంటే అలా పొలాలు చూపిస్తుంటే ఇక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని వాళ్ళు అబ్జెక్షన్ పెట్టారండి. దాంతో తీయలేకపోయాను, అర్థం చేసుకోండి. ఇదిగోండి మా లగేజ్, వాటర్ బ్యాగ్స్, కిరాణా సరుకులు బాక్సు, బట్టల బ్యాగులు, ఇదిగోండి కొన్ని పాత్రలు పెట్టుకుని సంచులు ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నామండి. ఈ tea పెట్టుకోవడానికి మాత్రం పాలు ఉండవు కదా ఎలాగనుకుంటారేమో, మన దగ్గర ఎవ్రీడే మిల్క్ పౌడర్ ప్యాకెట్ కొనుక్కు తెచ్చుకున్నామండి. ఆ మిల్క్ పౌడర్ తోటి ఈ చిన్న స్టవ్ తోటి ఎక్కడికి వెళ్తే అక్కడ పెట్టుకుంటాం. ఇదేనండి jeypore స్టార్ట్ అయిందండి ఇక్కడ నుంచి. ఆదివాసీ బొమ్మలు welcome చెప్తున్నాయి మనకి jeypore. 20 రూపాయలు అంటే కుండ చాలా చవకగా ఇక్కడ. మన ఊర్లో అయితే కుండ 100 రూపాయలు తీసుకుంటారు. బాగున్నాయి ఇక్కడ కుండలో, బుట్టలో, పొయ్యిలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. Jaipur నుంచి junagarh వెళ్తున్నామండి. junagarh వెళ్ళి దారిలో మార్గ మధ్యంలో ఆగామండి. ఇక్కడ chicken కొనుక్కున్నామండి, chicken biryani చేసుకుందామని. మా వంటలు మీకు కూడా చూపించుదాం ఈరోజు సరదాగా అని చెప్పి ఈ వీడియో తయారు చేస్తున్నానండి. ఇదిగోండి car ఇక్కడ ఆపాము. ఇది ఒక దేవాలయం అండి, అమ్మవారి గుడి. మరి ఇక్కడ ఏ దేవుడు ఉంటాడో ఏంటో మనకు తెలియదు, కానీ లాక్ చేస్తుంది, ఎవరు లేరు.
ఇదిగోండి మంచి మట్టి పొయ్యి కొనుక్కొచ్చామండి. మట్టి పొయ్యి అయితే ఇది చాలా cheap అండి. ఇక్కడ 20 రూపాయలండి. మనకైతే కనీసం 100 రూపాయల పైన ఉంటుంది. కానీ ఇది చేత కూడా బాగుందండి. ఆ లైట్ దూరంగా పెట్టు. అలాగే ఒక మట్టి దాకా కూడా కొనుక్కొచ్చామండి. ఇందులో chicken biryani చేసుకుందాం అని, కుండ biryani చేద్దాం అని చెప్పి కొన్నాం. చూపిస్తానండి మా వంట అంతా అయ్యాక. ఇదిగోండి chicken ఇందులో వేసా. ఇప్పుడు కడిగి మ్యారినేషన్ చేద్దామండి. ఫస్ట్ నూనె పోసేసానండి. అదిగో సీన్ కూరగాయలు రెడీ చేసి ఎలా చూపించేది, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేస్తున్నాడు. దంచుకునేది కూడా ఉంది మన దగ్గర. ఇంకో బియ్యం నానబెట్టేసాం, మసాలా దినుసులు. ఓకే, ఈ పళ్ళు వేయకూడదు, చిన్న పళ్ళు లేదా ఇంకోటి, ఈ పళ్ళు అయితే సరిపోద్ది. ఇదిగోండి ఇది ఒక దేవాలయం లాగా ఉందండి. ఇక్కడ అమ్మవారి గుడి ఉంది. అక్కడ మంచి బ్రహ్మాండమైన పుట్ట ఉందండి. గుడికైతే తలుపేస్తుంది, ధ్వజస్తంభం. అదిగోండి పుట్ట ఎంత ఉందో. అక్కడ పర్ణశాల ఒకటి ఉంది. అదిగోండి మా వంట. అదిగోండి ఇక్కడ హ్యాండ్ పంప్ కూడా ఉంది. ఎన్ని నీళ్లు వాడుకున్నా ఇబ్బంది లేదు. అలా కొడతా వస్తున్నాయి నీళ్ళు. chicken కర్రీ రెడీ అయిపోతుందండి. ఒక ముక్క టేస్ట్ చూద్దాం తీసుకున్నా, బాగుంటే కనుక రైస్ పెడదాం. రైస్ వేసేసి దాంట్లో కనపడు. మా biryani రెడీ అయిపోయిందండి. chicken biryani చక్కగా పొడి పొడి ఆడుతూ వచ్చేసిందండి. ఓకే, అదే పాత్రలో కడుగుతున్నాను. సీను కడుగుతూ అయిపోయిన వెంటనే కొద్దిగా భోంచేసి బయలుదేరుతా ఉండండి. ఓకే, టేస్ట్ చూద్దామండి ఎలా ఉందో ఏంటో. ఇంకా సీను వీడియో తీస్తున్నాడు, నేను తింటున్నాను. బాగుందండి. అంటే ఎవరు వండుకున్నది వాళ్ళకి నచ్చుద్ది అనుకోండి. అయినా మన ఫుడ్ బ్లాగ్లో చూసినట్టు సూపర్ ఎక్సలెంట్ అని అన్నగాని అంత దూరం వెళ్ళిపోయి దగ్గర మాట వినపడదు. కానీ బాగుందండి. కొంచెం మసాలా ఎక్కువైంది, అయినా సరే బాగుంది. ప్లస్ ఇది కూడా చూస్తున్నారు కదా, పొడి పొడి ఆడుతూ వచ్చిందండి కుండలో వండుకోవడం గురించి. కొంచెం స్మోకీ ఫ్లేవర్ ఉంది, చాలా బాగుంది. ఎలా ఉంది సీను biryani?
బానే ఉంది. బానే బానే ఉడికింది.
బాగానే ఉడికిందా? ముక్క బాగుందా? నాకు కొంచెం గరం మసాలా ఎక్కువ అనిపిస్తుంది, నీకు?
సరిపోయింది.
ఓకే అండి. ఇలాచి, స్టార్ అనాస ఇవన్నీ వేసామండి. మిరియాలు కూడా వేసాం. అలాగే నెయ్యి మాత్రం ఒక 50 గ్రాములు వాడేవండి. దాని గురించి కొంచెం మసాలా అనిపించినా కానీ నెయ్యి ఫ్లేవర్ వల్ల అది బాగుంది. అయితేనండి చాలామంది మమ్మల్ని అరే మీరు తింటాకలేరా అంత దూరం అని అడుగుతున్నారు. ఏం చేస్తామండి తినకపోతే? తింటాకు వస్తారండి ఎవరన్నా? ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇక్కడ దూరం ఎంత దూరం తింటాకు వస్తారా? వచ్చామండి. బయట తిని ఫుడ్ మాకు పడదు, మాకు ఇష్టం ఉండదు. హోటల్లో చాలా గలీజ్గా తయారు చేస్తున్నారు, మా ఎదురుగుండానే చూస్తున్నాం. అక్కడే వంటలు చేస్తున్నారు, అక్కడే గుట్టకాలు వదులుతున్నారు. ఎలా తింటామండి? మేము సొంతంగా వండుకుంటున్నాం, తప్పు ఏంటండి? ఇప్పుడు పనేం లేదు, వేరే చోట నుంచి ఇక్కడికి వచ్చాం, మధ్యాహ్నం అయింది. ఇంకొక అతనేమో ఇప్పుడు ఎటు గంట ఇవాళ వెళ్తాం కుదరదు, రేపు వద్దని వెళ్దాం అన్నాడు. సరే అని చెప్పి వండుకుని తింటున్నామండి. ఇలాగ పనే ఉంది. ఇప్పుడు తినేసి నెమ్మదిగా అటు junagarh చేరుకుంటాము, లాడ్జ్లో రెస్ట్ తీసుకుంటాం. ఇలా కొంచెం అన్నం వండుకు తిన్నామండి. అలాగే కొంచెం బాక్స్ చూపించు, రెండు పూటలుగా సరిపడిగా వండేసుకున్నామండి. అదిగో కొంచెం బాక్స్లో కూడా పెట్టుకున్నాండి. సాయంత్రం మా ఇద్దరికి సరిపోద్ది. ఓ పెద్ద ఎక్కువ ఏం తినేవండి మేము. చాలామంది తింటాకి వెళ్ళారా మీరు, మీ తిండి తగలట్టు అలా వెళ్ళని కామెంట్లు పెడుతున్నారు. ఏం పర్వాలేదండి, మీ తిట్లే మాకు దీవెనాలండి. ఏదో సరదాగా చేసుకుంటున్నాను. వీడియో తీయటం అనేది నా యావగేషన్ అండి. పొలం కొనటం అనేది నిజమండి. పొలం నచ్చిన పొలం కొనే వరకు తిరుగుతూనే ఉంటానండి. ఓకే అండి, దయచేసి అలాంటి కామెంట్లు పెట్టకండి. ఉంటానండి.
అదండి నా ఒరిస్సాలో వండుకుతిన్నాం అనే వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నానండి. సరదాగా మేము సరదాగా ఉంది, మాకు ఆకలేసింది వండుకు తిన్నాం. ఎంచేతనే మాకు హోటల్లో గట్రా తినటం ఇష్టం ఉండదు. వండుకున్నాం, తిన్నాం, మాకు అలవాటు. వంట చేయటం సీనికి వచ్చు, నాకు వచ్చు, ఇద్దరికి వచ్చు. కాబట్టి మనం అలా సరదాగా వండుకుని తిని వెళ్దాం. మనం హ్యాపీగా ఎంత దూరం ఉన్నా ఎక్కడున్నా ఫుడ్ దొరికినా దొరకపోయినా మనకి ఇబ్బంది లేదనే ఉద్దేశంతో ఇలా వండుకుని మా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నామండి. పొలాల కోసం తిరుగుతున్నామండి. ఒరిస్సాలో మనకి ఇష్టమైన ఫుడ్, మనకు కావాల్సిన ఫుడ్ దొరకాలంటే దొరకదండి అన్ని వేళలను. మనం ఏ కూర కావాలంటే ఆ కూర మన దగ్గర మనమే వండుకుంటున్నాం, మనమే తింటున్నామండి. అదండి మరి. దయచేసి మీరు అన్యత భావించొద్దండి. సరదాగా వీడియో తీసి పెడుతున్నాం, మరొకరు ఇన్స్పిరేషన్ పొందుతారని. చాలామంది ఈ వీడియోకి ఇంతకు ముందు ఇలాగ ఫుడ్ బ్లాగ్ చేసిన వీడియోకి అయితే చాలామంది లైక్ చేశారు. వాళ్ళంతా ఇష్టపడ్డట్టే కదండి, ఇందులో తప్పే ఉందండి. మీకు ఇష్టమైతే చూడండి, దయచేసి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. ఇష్టమైన వాళ్ళే చూడండి ఈ వీడియో. అలాగనే అహంకారంగా మాట్లాడుతున్నాను అనుకోకండి, దయచేసి నేను సరదాగా మాట్లాడుతున్నాను. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా అండి. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.